నిత్య పద్య నైవేద్యం మంచి మాటకు మంచి పద్యం 219. సేకరణ, పద్య రచన, సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం: గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. మంచి మాట. బద్ధకం అతి నిదానంగా ప్రయాణిస్తుంది. కొద్ది రోజుల్లోనే దాన్ని పేదరికం అధిగమిస్తుంది. బహు నిదానముగ కదులు బద్ధకమ్ము వెనుక కొద్ది రోజుల పిదప పేదరికము అరయ దానిని తప్పక అధిగమించు. ఆర్యవాక్కులు గదలంచి ఆలకించు, ఆర్యవాక్కులు గదలంచి ఆలకించు.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియజేయండి.